Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 4వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీరంతా బాగున్నారా? దేవుని యందు ఎల్లప్పుడూ ఆనందిస్తున్నారా? ప్రియ విశ్వాసి, ఈనాడు నీకెన్ని సమస్యలైనా ఉండొచ్చు, ఎన్నో శ్రమల మధ్య నువ్వు వెళ్తూ ఉండొచ్చు. నీకెదురయ్యే ప్రతి పరిస్థితి నిన్ను దుఃఖానికి గురిచెయ్యొచ్చు. ఎన్నో అక్కరలు అవసరతల మధ్య ఈనాడు నువ్వు జీవిస్తున్నావేమో. నీ చేతి కష్టం ఫలించక, నీ పనిలో అభివృద్ధి లేక, నీ కుటుంబంలో సఖ్యత సమాధానం లేక నువ్వు బ్రతుకుతున్నావేమో. అయితే దేవుని బిడ్డగా పిలువబడే నువ్వు వీటన్నిటి వైపు చూడొద్దు. నీ దేవుని వైపు మాత్రమే చూడాలి. ఆయనను బట్టి నువ్వు ఎల్లప్పుడూ సంతోషించాలి. ఎందుకంటే నీ ప్రతి పరిస్థితిని బాగు చేసేవాడు నీ దేవుడు మాత్రమే. ఈనాడు నీ హృదయంలో ఎన్నో కోరికలుండొచ్చు, ఏవేవో ఆశలుండొచ్చు. అయితే వీటన్నిటిని తీర్చే శక్తి కేవలం నీ దేవునికే ఉంది. కాబట్టి నువ్వు దుఃఖించకుండా, కృంగిపోకుండా, మనుషుల సహాయాన్ని ఆశించకుండా కేవలం దేవునినే ఆశ్రయించు. ఆయనకే మొరపెట్టు. నీ ప్రతి అక్కరను, కొరతను, సమస్యను, శ్రమను ఆ దేవుడు తప్పకుండా తీరుస్తాడు. ముఖ్యంగా ప్రియ విశ్వాసి, దేవుడు నీకిచ్చిన రక్షణను బట్టి, పాప క్షమాపణను బట్టి, నిత్య జీవాన్ని బట్టి నువ్వు ఆనందించాలి. దేవుడే మనల్ని జ్ఞాపకం చేసుకోకపోతే మనమేమై ఉండేవారిమో కదాండి. చాలా మందికి పాపక్షమాపణ అనుభవం లేక, దేవుడెవరో తెలియక లోకంలో ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నారు కదా. సృష్టికర్త అయిన దేవునిని విడిచి సృష్టమును పూజిస్తూ ఎంతగా వారి జీవితాన్ని అంధకారం చేసుకుంటున్నారో కదా. ఈనాడు మనమేమై ఉన్నామో అది కేవలం దేవుని కృప వలననే అయ్యున్నామండి. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు దేవునిని నమ్మిన నీ జీవితంలో సంతోషం లేదా? హృదయమంతా దుఃఖంతో నిండి ఉన్నదా? నీ జీవితంలో ఉన్న ప్రతి కొరత నిన్ను కన్నీటికి గురిచేస్తుందా? ఈనాడు వివాహం జరగలేదని, ఏ సంబంధం కుదరడం లేదని, వయసైపోతుందని నువ్వు బాధపడుతున్నావేమో. వివాహం జరిగి చాలా కాలం గడిచినప్పటికీ సంతానం అందక బాధపడుతున్నావా? నీకింకా పిల్లలు లేరా? ఎందుకింత ఆలస్యమవుతుంది? ఏదైనా సమస్యనా అని అనేకులు అంటుంటే ఆ బాధను, ఆ నొప్పిని భరించలేకపోతున్నావా? చదువైపోయి ఎంతో కాలమైంది, ఎన్నో ఉద్యోగ ప్రయత్నాలు చేసి చేసి అలసిపోయిన స్థితిలో ఉన్నావా? ఉద్యోగం దొరకక బాధపడుతున్నావా? ఆర్థికంగా కృంగిన స్థితిలో ఉన్నావేమో. చేతిలో డబ్బులు లేక కుటుంబ పోషణ కొరకు అనేకుల వద్ద అప్పు చేస్తున్నావా? వాటినెలా తీర్చాలో అర్థం కాక, వారికేం సమాధానం చెప్పాలో తెలియక కలవరంలో జీవిస్తున్నావా?
ఏ గ్రూపు తీసుకోవాలో, ఏ కాలేజీలో జాయిన్ అవ్వాలో, ఏ ఉద్యోగం చెయ్యాలో, ఏ కంపెనీలో జాయిన్ అవ్వాలో తెలియక, ఏ వ్యాపారం చెయ్యాలో అర్థం కాక, ఎలాంటి నష్టాలొస్తాయేమోనని భయపడుతూ జీవిస్తున్నావా? ప్రియ విశ్వాసి, ఇలా రకరకాల సమస్యలు, బాధలను బట్టి, కలవరాలను బట్టి, హృదయ వాంఛలు నెరవేరని కారణాన్ని బట్టి సంతోషం లేకుండా జీవిస్తున్నావేమో. ఆనాడు హన్నాకి పిల్లలు లేరు. తన భర్త రెండో వివాహం చేసుకున్నాడు. పెనిన్నా తన పేరు. పెనిన్నాకి సంతానం అందింది. కానీ హన్నా మాత్రం సమాజంలో పిల్లలు లేని గొడ్రాలిగా మిగిలింది. నెమ్మది లేదు, సంతోషం లేదు, హృదయమంతా దుఃఖం. తన ఆశను తీర్చేదెవరు, తన కొరతను తీర్చేదెవరు అని హన్నా ఆలోచించి చివరకు దేవుని సన్నిధికి వెళ్ళింది. అన్నం, నీరు, నిద్ర మానేసి భారంతో కన్నీటితో మొరపెట్టింది. దేవుడు హన్నా మొరను విని శ్రేష్టమైన కుమారుణ్ణి అనుగ్రహించాడు. ఇంత గొప్ప కార్యం చేసిన దేవునిని బట్టి హన్నా ఎంతో సంతోషించింది. నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నదని పలికిందండి హన్నా. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడిచ్చే సంతోషం, ఆనందం ఎవ్వరూ తీసివేయలేనిది. ఈ దినము నుండి ప్రియ విశ్వాసి, నువ్వు కూడా దేవునికి ప్రార్థించు. వాక్యం చెబుతుంది, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. అవును ప్రియ దేవుని బిడ్డ, మనుషులను కాదు నమ్ముకునేది, దేవునిని నమ్ముకోవాలి. హన్నా ఏ మనిషిని నమ్మలేదు, ఏ హాస్పిటల్ని, ఏ డాక్టర్ని, ఏ మందును నమ్మలేదండి. దేవునినే నమ్మింది, ఆయననే ఆశ్రయించింది. తన కార్యం నెరవేర్చే శక్తి కేవలం ఆ దేవునికి మాత్రమే ఉన్నదని గ్రహించింది. హన్నా సమస్తము విడిచిపెట్టి కేవలం దేవునినే దిక్కుగా చేసుకుంది. ఆయనకే మొరపెట్టింది, గొప్ప సహాయాన్ని పొందుకున్నది. ప్రియులారా, ఆ దేవుడు అద్భుతాన్ని చేసే శక్తి గలవాడు. ఈనాడు నువ్వు కూడా దేవునిని నీ పూర్ణ హృదయంతో సేవిస్తే తప్పకుండా నీ హృదయ వాంఛలను తీరుస్తాడు. కాబట్టి నీ కొరతలను, నీ బాధలను తలుచుకుంటూ ఏడవకు. ఎందుకంటే ఆయనకు సమస్తము తెలుసు. నువ్వు ఏ బాధలో ఉన్నావో, ఏ కష్టం చేత కృంగిపోతున్నావో, ఏ విధమైన సమస్యలలో ఉండి కన్నీరు కారుస్తున్నావో ఆ దేవునికి తెలుసండి. కాబట్టి నీ బాధలన్నీ, నీ సమస్యలన్నీ ప్రక్కకు పెట్టి దేవుని యందు ఆనందించు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దానిని ధ్యానించువాడు ధన్యుడు అని వాక్యం చెబుతుంది. ప్రియ విశ్వాసి, వాక్యాన్ని చదువుతూ ఆనందించు. ఆ దేవునికి ప్రార్థిస్తూ ఆయనను సేవిస్తూ ఆనందించు. తప్పకుండా నీకు గొప్ప సహాయం దొరుకుతుంది. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన.
మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మిమ్మును బట్టి సంతోషించినప్పుడు మా హృదయ వాంఛలను తీర్చే దేవుడవుగా ఉన్నందుకు స్తోత్రాలు. నిజమే తండ్రి, ఈనాడు మిమ్మును బట్టి సంతోషించకుండా మా సమస్యలను, మా బాధలను, మా కష్టాలను తలుచుకుంటూ కృంగిపోతున్నాము దేవా. ప్రార్థించకుండా, వాక్యాన్ని చదవకుండా ఎంతో బాధపడే వారిమిగా ఉంటున్నాము దేవా. మాకు జరిగిన సంఘటనలు గుర్తు చేసుకుంటూ, మా బాధలను, మా కష్టాలను తలుచుకుంటూ ఎంతో ఏడ్చే వారిమిగా ఉంటున్నాము దేవా. అయ్యా, ఈ దినము నుండి వాటన్నిటినీ ప్రక్కన పెట్టి మిమ్మును సేవించే వారిమిగా, మీకు ప్రార్థించే వారిమిగా, మీ వాక్యాన్ని చదివే వారిమిగా, ఎల్లప్పుడూ మీ సన్నిధిలో చేరి ఆనందించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరెంతో అద్భుతాలు చేసే దేవుడవు తండ్రి. ఆనాడు హన్నా జీవితంలో అక్కరను ఎరిగినారు దేవా. తను ప్రార్థించింది దేవా, ఆ ప్రార్థనలకు మీరు జవాబునిచ్చారు. ఎంత గొప్ప దేవుడవు తండ్రి. తన బాధను మీరు తీర్చినారు, తన నిందను అవమానాన్ని దూరపరిచినారు, గొప్ప సంతోషంతో నింపారు తండ్రి. అయ్యా, ఈనాడు మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మా యొక్క జీవితంలో ఎలాంటి సమస్య ఉందో, ఏ కష్టం ఉందో, ఏ శోధన ఉందో సమస్తం మీకు తెలుసు కాబట్టి మీ సొంత సమయంలో మీరే మాకు గొప్ప సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల ఎడల మీరే ఈ దినమున గొప్ప కార్యములు జరిగించండి దేవా. కీడుల నుండి కాపాడండి దేవా. అపవాది శోధనల నుండి రక్షించండి దేవా. శత్రు ఆటంకాల నుండి బిడ్డల్ని రక్షించమని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు వారి వారి పనుల నిమిత్తం వెళ్తుండగా చక్కటి జ్ఞానాన్ని, తెలివిని, క్షేమాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించండి దేవా. జ్ఞాపకం చేసుకోండి దేవా. భద్రపరచమని, కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాలన్నిటినీ సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను అనుగ్రహించండి దేవా. మీరే వారికి తోడయ్యుండి సహాయం చేయండి. ఈ దినమున ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులు అడిగే ప్రశ్నలకు చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని దయచేయండి. బిడ్డల్లో ఉండే భయాన్ని, టెన్షన్ని సంపూర్ణంగా దూరపరచండి దేవా. అధికారులకు బిడ్డల ఎడల దయ పుట్టించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం రాసేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరీక్షల సమయంలో ఏ ఒక్కరూ అనారోగ్య బారిన పడకుండా బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి రాకపోకలో క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. దుష్టు నుంచి రక్షించండి, అపవాది నుంచి కాపాడమని, శత్రువుల నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు కనికరించండి దేవా. మీ గొప్ప కార్యాన్ని వారి ఎడల జరిగించండి దేవా. బిడ్డలు ఆశించిన రీతిగా మీ ద్వారా గొప్ప మేలులు పొందుకొనుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు వివాహ విషయంలో ఏ ఒక్కరూ తొందరపడకుండా, తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా, మనుషుల మీద ఆధారపడకుండా మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకొని ముందుకు సాగే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య గొడవలు, మనస్పర్ధలు సంపూర్ణంగా తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయండి. వారి మధ్య ఉండే కక్షలు, విభేదాలను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుమారులు కుమార్తెలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రుల మాట వినేవారిగా సిద్ధపరచండి దేవా. ఈనాడు కుటుంబం అంతా ప్రేమ, సంతోషం, ఐక్యత కలిగి మీ అందు ఆనందించుటకు కృప దయచేయండి ప్రవ్వా. ఈనాడు ప్రతి కుటుంబము అనుదినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. సంతానం లేక బాధపడుచున్న భార్యాభర్తలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందు నిమిత్తం వారికి పిల్లలు కలగలేదో దయచేసి ప్రతి సమస్యను, ప్రతి లోపాన్ని మీరు తీసివేయండి దేవా. వారి దుఃఖాన్ని తొలగించి గొప్ప సంతోషంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానం ప్రతి బిడ్డ పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈనాడు సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగా కృప చూపించండి దేవా. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుడే పుట్టిన బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎట్లాంటి అనారోగ్య బారిన పడకుండా చిన్న బిడ్డల్ని కాపాడమని మీ చేతులుంచి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్కూలుకు వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. చక్కగా చదివే తెలివిని, జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ కూడా మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. బిడ్డలు మీరు రక్షించండి దేవా. యవ్వనస్తులను మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి దేవా. అయ్యా, యవ్వనస్తులు చదువుకుంటుండగా, ఉద్యోగాలు, వ్యాపారాలు చేసుకుంటుండగా మీరే వారిని ఆశీర్వదించండి దేవా.
అత్యధికంగా ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డలు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో నష్టాల పాలై బాధపడుచుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి నష్టం నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా సొంత గృహాలు కలిగి ఉండాలని ఎంతో బిడ్డలు ఆశ కలిగి ఉంటుండగా అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. చేతిలో డబ్బులు లేక గృహ నిర్మాణాలు స్టార్ట్ చేసుకోవాలని ఆశపడుతున్న వారి ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థికంగా బలపరచండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూతగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఆర్థికంగా నష్టపోతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షమున మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ఎందరైతే ప్రియులు రకరకాల పనుల నిమిత్తం వెళ్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి చుట్టూ మీ దూతలు ఉంచండి, మీరే వారిని కాపాడండి. దుష్టుల నుంచి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు చేస్తున్న ప్రతి పనిని, ప్రతి ప్రయత్నాన్ని కూడా సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. ఈనాడు మీ సేవ చేయాలని ఆశ కలిగి ఉన్న బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. ఈనాడు మీ కొరకు ప్రయాసపడుతున్న బిడ్డల్ని మీరు దీవించండి దేవా. రకరకాలుగా మీ పరిచర్య చేస్తున్న బిడ్డలందరినీ మీరే ఆశీర్వదించండి దేవా. మంచి జ్ఞానాన్ని అనుగ్రహించండి దేవా. చక్కటి క్షేమాన్ని, కాపుదల, భద్రతను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి సంఘాలను మీరు దీవించండి దేవా. విశ్వాసాన్ని బలపరచండి దేవా. నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, ప్రతి అక్కర కొరత మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య సమస్తం మీకు తెలుసు కాబట్టి బిడ్డలకు మీరే గొప్ప సహాయం అందించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చేయ శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి.
కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.